తిర్యాని మండలంలో పూర్వంలో కట్టిన గుడిలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ భీమ్రేలలో ఉన్న adugayyatemple. ఈరోజు ఇక్కడికి వచ్చిన గైస్, ఈ వీడియో అప్లోడ్ చేయడం కోసం నేను తిర్యానికి వచ్చిన. ప్రజెంట్ ఎన్టీఆర్ ప్రాజెక్ట్లో ఉన్నాను. మా విలేజ్ నుంచి ఈ ఎన్టీఆర్ ప్రాజెక్ట్ 17 కిలోమీటర్స్ ఉంటుంది. కొద్దిసేపు ఇక్కడ ఉండి తిర్యానికి వెళ్తాను. ఇంకా 3 కిలోమీటర్స్ వెళ్ళాలి. చూడండి, వీడియోలు పెట్టడం కోసం ఇంత రిస్క్ చేస్తున్నా, ఎందుకో తెలుసా? మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన tribalvillagechannelని యూట్యూబ్లో పక్కా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching, bye. దానికంటే ముందు మీకు మొత్తం డీటెయిల్స్ చెప్పాలి, సారీ. విలేజ్ పేరు భీమ్రేలా, మండల్ తిర్యాని, జిల్లా కొమ్రంభీం ఆసిఫాబాద్. భీమ్రేలా మంగి ఏరియాలో ఉంటుంది. చూడండి, ఈ గుడి ఇప్పుడు కట్టిన గుడి కాదు, ఈ కాలంలో కట్టిన గుడి కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినారు. సో ఇట్లా ఉంది. ఇక్కడ అడుగులు కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, అడుగులు ఉన్నాయి, భీముని అడుగులు చూడండి. కర్మబాయికి చూడండి, ఇక్కడ అడుగులు ఉన్నాయి. అందుకే అడగయ్య అంటారు. ఇంకా అటు పులి అడుగులు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవి చూడండి, ఇక్కడ ఉన్నాయి పులి అడుగులు. ఒకసారి చూడండి లొకేషన్. విలేజ్ భీమ్రేలా, మండల్ తిర్యాని, జిల్లా కొమ్రంభీం ఆసిఫాబాద్. ఒకసారి గుడి చూడండి. చూడండి అడుగులు, భీముని అడుగులు. లోపల ఇలా ఉంది.
చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ ముందు విలేజ్ ఉంటుంది, భీమరేల విలేజ్. ఆల్రెడీ ఆ విలేజ్లో మూడు వీడియోస్ కూడా తీసిన. 3 మంత్స్ బ్యాక్ కూడా ఒక వీడియో తీసిన, ఎండాకాలంలో నీళ్ళు దొరకని గిరిజన గ్రామం అని. ఈ ప్లేస్లో కూడా ఇంతకుముందు వీడియో తీసిన. లొకేషన్ చూడండి, బాగుంది ఈ ప్లేస్. మొత్తం బండ. చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంత మంచి టెంపుల్ని మీకు చూపించిన. సో మన తిర్యాని మండలంలో హిస్టారికల్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో ఇది ఒక్కటి adugayyatemple. ఇది భీమరేల విలేజ్లో ఉంటుంది.